హాయ్ అండి. సో ఇంతకుముందు మనం వీడియోలో మాట్లాడుకున్నాము అల్లు అర్జున్ అరెస్ట్ గురించి. ఆయన అరెస్ట్ని ఒక మాట్లాడుతూ ప్రస్తావిస్తూ తమిళనాడులో ఒక సూపర్ స్టార్కు జరిగిన అన్యాయం, ఆయన జీవి జీవితం, ఆయన ఆయన మొత్తం కెరీరు, యాక్టింగ్ కెరీరు ఎంత పతనం అయిపోయింది, ఎలాగూ ఎలాగూ నాశనం అయిపోయింది అని చెప్పుకున్నాము. అంతే. అట్లాగే ఇప్పుడు ఏదో పుణ్యాత్ముడు ఆ అడ్వకేట్ గారు చక్కగా చక్కగా ఏదో అడ్డుపడి ఏదో పా పులి త పులి తలలో పులి పులి నోట్లో నుంచి మేక వెళ్ళిపోతుంటే గబుక్కను బయటికి లాగినట్టుగా లాగాడు. ఇవాళ హైకోర్టు చెప్పింది ఇట్లాంటివన్నీ కూడాను పోలీసులు ఏవేవైతే సెక్షన్లు పెట్టారో అతని మీద, హీరో మీద, అవన్నీ కూడా అతనికి వర్తించవు, నంబర్ వన్ అదొకటి చెప్పింది చెప్పింది కోర్టు, హైకోర్టు. తర్వాత ఇంకోటి జడ్జి గారు చెప్పింది ఏంటంటే, పోలీసులు కేసులు పెట్టారు, బాగానే ఉంది, అక్కడ నేరం జరిగింది, అవును సరే, కానీ ఒక్కళ్ళనే ఎలా బాధ్యులు చేస్తారు అని జడ్జి గారు అడిగినట్టుగా వార్తలు వస్తున్నాయి. చాలా గొప్ప, అందుకే వాళ్ళు జడ్జిలు అంటారండి. ఎందుకంటే వాళ్ళు అన్నీ కూడాను ముందు వెనకలు ఆలోచించి అక్కడ ఎట్లా ఉన్నది, ఎలాగూ అన్నీ కూడాను అన్ని సూక్ష్మమైన విషయాలు, సెన్సిటివ్ ఇష్యూస్ ఆలోచించుకుని మరీ చెప్తూ ఉంటారన్నమాట. అన్ని చక్కటి జడ్జిమెంట్లు ఇస్తూ ఉంటారు. అయితే ఇక్కడ అడ్వకేట్ గారు, అడ్వకేట్ నిరంజన్ రెడ్డి గారు ఏం చెప్పాడంటే, ఈ ఈ పోలీస్ బందోబస్తు విషయము, పోలీసుల విషయంలో ఏం చెప్పాడంటే, ఆయన వాదిస్తూ వాదిస్తూ ఏం చెప్పాడంటే, ఆయన చూడండి, ఈ పోలీసు బందోబస్తు వచ్చే ఇచ్చారు, బాగానే ఉంది, కానీ ఆ పోలీసు బందోబస్తు వచ్చిన వాళ్ళు, బందోబస్తు కోసం వచ్చిన పోలీసులు మాత్రము చోద్యం చూస్తూ నిలబడ్డారు. అక్కడ హీరో ఉన్నాడు కదా అని హీరోని చూస్తూ నిలబడ్డారు, కానీ వాళ్ళు చేయాల్సిన డ్యూటీ వాళ్ళు చేయలేదు అని ఆయన చెప్పాడు. కరెక్టే. ఇప్పుడు పోలీసుల మీద, సెక్షన్ల మీద ఇప్పుడు తెలంగాణ కోర్టు కూడా, మొన్న ఆంధ్రప్రదేశ్లో కూడాను కోర్టు కోర్టు ఇలాగే పోలీసుల్ని చెప్పింది, ఇలాంటి సెక్షన్లన్నీ కూడా పనికిరావు, బిఎన్ బి బిఎన్ఎస్ కావచ్చు, త్రిబుల్ వన్ కావచ్చు, ఇట్లాంటి వాటి గురించి మాట్లాడుతూ చాలా చాలా పోలీసుల్ని చాలా చాలా రకాలుగాను ప్రశ్నించింది. పోలీసుల వాదనతో ఏకీభవించలేదు కోర్టు కోర్టు కాబట్టి ఏంటంటే ఇక్కడ ఇప్పుడు తెలంగాణ కోర్టులో కూడా same thing is happening here అంటాను నేను. ఎట్లాగంటే వాళ్ళు ఏ ఏ సెక్షన్లు అయితే పెట్టారో అవి కూడా ఏవి వర్తించదు, ఎందుకంటే వన్ జీరో ఫైవ్ అంటున్నారు, అది నాన్ బెయిలబుల్ ఏదో అని అంటున్నారు. కానీ ఏంటంటే అది ఆయనకు వర్తించవు ఇవన్నీ కూడాను, ఇవన్నీ పనికిరావు, కుదరవు అన్నట్టుగా జడ్జి గారు మాట్లాడిగా మాట్లాడారు. దీనిలో మధ్యలో ఇంకొక విషయం, గొప్ప విషయం ఏంటంటే, ఆర్ఆర్ఆర్ రఘురామకృష్ణరాజు గారు ఆయన మాట్లాడుతూ ఆయన్ని అరెస్ట్ చేయటం చాలా తప్పు, ఎందుకు అరెస్ట్ చేసినట్టు, అసలు పోలీసు అక్కడ అమ్మాయి చనిపోయింది అన్నారు, సరే చనిపోయింది, బాధాకరమైన విషయమే, కానీ ఏంటంటే అమ్మాయి ఎందుకు చనిపోయింది, ఎట్టి ఎట్లాంటి పరిస్థితుల్లో జరి చనిపోయింది, పోలీసులు అక్కడ ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం చోద్యం చూస్తున్నారు, ఎందుకు వాళ్ళు ఏం చేస్తున్నారు, ఉన్న వాళ్ళు ఉన్నట్టు అంటే ఏంటంటే స్టేట్ గవర్నమెంట్ ఇచ్చింది ఆ బెనిఫిట్ షో, పర్ పర్మిషన్ ఇచ్చింది బెనిఫిట్ షో కోసం, వెయ్యి రూపాయల టికెట్లు కలెక్ట్ చేసుకోండి మీరు అన్నట్టుగాను, సరే బాగుంది. అయితే దానికి తగ్గట్టుగాను అన్ని అరేంజ్మెంట్స్ స్టేట్ గవర్నమెంట్ బాధ్యతే కదా, అక్కడ సరిగ్గా సఫిషియంట్ పోలీసుల్ని పంపించటం, పోలీసు పోలీసు బందోబస్తు సరిగా చక్కగా పంపించడం, ఎందుకంటే సెలబ్రిటీస్ చాలా వచ్చే చాలామంది వచ్చే అవకాశాలు ఉంటాయి, అందులో హీరో వస్తే ఇంకా మామూలుగా చెప్ప చెప్ప చెప్పటానికి వీల్లేదు. కాబట్టి ఇట్లా ఎందుకు ఇది మరి పోలీసు ఫెయిల్యూరే కదా, గవర్నమెంట్ ఫెయిల్యూరే కదా, మరి అట్లా అతన్ని అతన్ని తప్పు పట్టడంలోనూ అతను నిందితుడు అని చెప్పడంలోనూ ఇట్లా ఎట్లా చెప్తారు అని రఘురామకృష్ణరాజు ఆయన ఆయన క్వశ్చన్ చేస్తున్నాడు. ఇదంతా ఏదంటే పార్టీల గురించి మాట్లాడుకోవద్దండి, ఆయన ఆ పార్టీ ఈ పార్టీ, ఎవరు న్యాయంగా మాట్లాడుతున్నారు వాళ్ళ గురించి మాట్లాడుకుందాం, అంతేగాని ఓహో అమ్మో రఘురామకృష్ణరాజు ఒకసారి దుమ్మెత్తిపోశాడు, బాగా ఐదేళ్ళు వరుసన వైఎస్ఆర్సీపీ వాళ్ళని బజార్ను పెట్టాడు కావచ్చు, ఆయన మంచివాడు అంటే ప్రతి మనిషి మంచి చెడు రెండూ ఉంటాయి, కానీ ఏంటంటే అవి నిష్పత్తుల్లో ఉంటాయి అంటా నేను. కాబట్టి ఏంటంటే రఘురామకృష్ణరాజు గారు కూడా ఆయన ఏం విచక్షణ లేని మనిషి ఏం కాదు, ఏదో మాట్లాడుతూ ఉంటాడు ఆయన, మంచి మాటలు మంచి విషయాలు, ఆయనకంటూ ఒక మంచి విషయ పరిజ్ఞానం చాలా మంచిగా ఉంది. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా చూస్తుంటే ఏంటంటే మరి ఇవాళ బెయిల్ వచ్చింది, బెయిల్ వచ్చింది కానీ మరి ఆ ఆ ఫార్మాలిటీసు ఈ ఫార్మాలిటీస్ అంటూ ఎట్లా అట్లాగను మరి పెద్ద తలకాయలన్నీ అక్కడ అక్కడ ఇన్వాల్వ్ అయినాయి అని అంటున్నారు. కాబట్టి మరి ఆ పెద్ద తలకాయల్ని వాళ్ళ ఆ తలకాయల్ని సాటిస్ఫై చేయటానికి ఇవాళ రోజు రాత్రి ఒక్క రోజున అతన్ని అల్లు అర్జున్ని జైల్లో ఉంచుతున్నా ఉంచుతారా? ఫార్మాలిటీసు, టెక్నికాలిటీసు ఇంకా అవి ఇవి అనే పేరుతో ఉంచుతారా, లేకపోతే ఇవాళ పంపించేసేస్తారా? కానీ ఏంటంటే అల్లు అర్జున్ అనే అల్లు అర్జున్ తండ్రి అల్లు అరవింద్ అనే పెద్ద మనిషి మాత్రం ఆయన గట్టి మనిషి, ఆయన ఊరుకునే మనిషి కాదు, అక్కడే కూర్చుని రాత్రి రెండైనా సరే పిల్లాన్ని తీసుకుని వెళ్ళిపోతాడని నా ఉద్దేశం. మరి ఏమవుతుందో మరి మనకి తెలియదు, కానీ ఏదైనా ఏమైనప్పటికీ కూడాను ఆయనకి బెయిల్ రావటం అనేది చాలా గొప్ప విషయం, చాలా మంచి మంచి పరిణామం అంటాను నేను. ఎందుకంటే ఆయన జడ్జి గారు చెప్పినట్టుగాను ఆవిడ జడ్జి గారు చెప్పినట్టుగాను ఒక్క మనిషిని ఎలాగూ బాధ్యుల్ని చేస్తారు అని చెప్పి చెప్పటం అనేది మాత్రం చాలా మంచి విషయం. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thank God bail వచ్చింది. పాపం అతను పొద్దు నుంచి కూడాను ఆ ఫ్యామిలీ పడ్డ నరకయాత నా నరకయాతన ఎంత ఎంత బాధపడి ఉంటుంది, ఎంతంత ఆగం అయిపోయి ఉంటుంది వాళ్ళ మనసులన్నీ అనేది మాత్రం మనం ఒకసారి అర్థం చేసుకుంటే మాత్రం బాధగా ఉంటుంది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.